నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు వ్యవసాయంలో సుదీర్ఘ అనుభవం కలిగిన రైతు ఉన్నారు. వారు పత్తి, మిర్చి, వరితో పాటు మొక్కజొన్న, వేరుశెనగ వంటి అనేక రకాల పంటలు సాగు చేస్తూ ఉంటారు. దాదాపు 30-40 సంవత్సరాలకు పైగా వారికి వ్యవసాయంలో అనుభవం ఉంది. అయితే అనేక రకాల స్ప్రేయర్లను వాడిన అనుభవం కూడా వారికి ఉంది. భుజానికి తగిలించుకొని వాడుకునే నాస్పాక్ స్ప్రేయర్స్, తైవాన్ స్ప్రేయర్స్ అంటాం కదా, అలాంటివి వాడారు. ట్రాక్టర్ స్ప్రేయర్ వినియోగిస్తున్నారు. అదేవిధంగా డ్రోన్ స్ప్రేయర్తో కూడా మందులు పిచికారీ చేస్తున్నారు గత 2 సంవత్సరాలుగానే చెప్పారు. సో వారితో మాట్లాడదాం. డ్రోన్ స్ప్రేయర్ ద్వారా ఏ ఏ రకాల పంటల్లో వాళ్ళు మందులు పిచికారీ చేస్తున్నారు, గతంలో వాడిన స్ప్రేయర్లతో పోల్చినప్పుడు ఎలాంటి ఫలితం వాళ్ళకు వస్తుంది, ఎందుకంటే డ్రోన్ స్ప్రేయర్ అనగానే తక్కువ నీళ్లతోటి మందు పిచికారీ చేస్తూ ఉంటారు కాబట్టి అది ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ఏ ఏ పంటల్లో పిచికారీ చేస్తున్నారు, గతంతో పోల్చుకుంటే ఖర్చు ఎంత పెరిగింది, దిగుబడి ఎట్లా ఉంది అనే పూర్తి స్థాయి అనుభవం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు మాదారం గ్రామం. ఇది మాదారం పక్కనే ఉన్నటువంటి చెన్నాయపల్లి అని చెప్తారు. ఊర్కొండ మండలం, Nagarkurnool జిల్లాలో మనం ఉన్నాం. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా మహబూబ్ నగర్ జిల్లాలో భాగంగా ఉండేది. వారితో మాట్లాడి వారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
దాదాపు 30-40 సంవత్సరాల అనుభవం ఉంటుందా మీకు వ్యవసాయంలో?
40 సంవత్సరాలు ఉంది సార్.
40 సంవత్సరాలు ఉంది.
40 సంవత్సరాలు.
ఏమేం పంటలు వేస్తారు?
ఇప్పుడు మేము వ్యవసాయం గురించి చెప్పాలంటే అన్ని రకాల పంటలు సాగు చేస్తాం మేము, అన్ని రకాలు.
అన్ని రకాల పంటలు.
కాకపోతే ప్రధాన పంట మెయిన్ ఎక్కువ మొత్తంలో సాగు చేసేదంటే పత్తి.
పత్తి ఎక్కువ భూమిలో పత్తి వేస్తారు. ఈ సంవత్సరం ఎంత భూమిలో వేసారు పత్తి?
ఎక్కువ భూమిలో ఈ సంవత్సరం దాదాపు ఒక 25-30 ఎకరాల మధ్యన 27-28 ఎకరాలు
ఆహా, కొలుసుకున్నది కాదు కానీ ఇంకా అంత కలిపి సుమారుగా అటు ఇటుగా అందాదా 27-30 ఎకరాల భూమి ఉంటుంది.
అందాదా 30 ఎకరాల వరకు పత్తి చేను ఉంటుంది ఈ సంవత్సరం.
వరి ఎంత భూమిలో వేస్తారు?
వరి ప్రజెంట్గా అయితే ఒక 8 ఎకరాలు, 4 ఎకరాలు ఏమో మన వెదజల్లే పద్ధతి చేసిన ఫస్ట్ టైం చూద్దామని చెప్పి మీ అన్ని వీడియోలు చూసిన తర్వాత నాకు కూడా మరీ లేబర్తో ప్రాబ్లం అనిపించి కావాలని ఫస్ట్ టైం ఇప్పుడు నేను చల్లడం.
8 ఎకరాలు. ఆహాహా, చేయాలనిపించి కొంత భూమి వెదజల్లిరు, కొంత భూమి
అది 4 ఇది 4 చేసిన, 4 ఎకరాలు నాటు వేసినాము, 4 ఎకరాలు 8 ఎకరాలు, ఇంకొక 5 నుంచి 6 ఎకరాల వరకు వేరుశనగలు.
నాటు పద్ధతిలో 4 వేసుకున్నారు. వేరుశనగ ఇప్పుడు వానాకాలం కూడా
ఇప్పుడు లేదు, నెక్స్ట్ యాసంగికి.
యాసంగికి వేస్తారా? ఆహాహా,
ఇంకా నెక్స్ట్ మళ్ళీ క్రాప్ కాటన్లు అయిపోయినాక ఇవి అయిపోయినాక
మొక్కజొన్న వేసుకుంటారు,
మొక్కజొన్న వేసుకుంటాం, మిర్చి, కంది, ఇప్పుడు అన్ని రకాల పంటలు సాగు చేస్తాం మేము.
మిర్చి కూడా వేస్తారు, కంది వేస్తారు. ఓ సంవత్సరం ఒకటి వేస్తే ఒకటి ఇయర్ కాకపోవచ్చు, కానీ దాదాపుగా
అవి కొంచెం తగ్గిస్తాం కానీ ఇది మాత్రం కంటిన్యూ
పత్తి మాత్రం కంటిన్యూ వర్షాధారంగా వేసుకునేది కాబట్టి వానాకాలం పంట.
ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కంటిన్యూ. వానకాలం పంట ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తాం కానీ దాన్ని మాత్రం తగ్గియలేదు.
అదే ఓకే, కొంచెం పెరుగుతాయి తగ్గుతాయి,
ఈ వరి వేరుశనగలు ఇవైనా కొంచెం ఎకరా 2 ఎకరాలు అటు ఇటు అటు ఇటు వేస్తుంటాం కానీ ఇది మాత్రం కంటిన్యూ 40 సంవత్సరాల నుంచి.
పత్తి ఉంటుంది. ఓకే, మీరు ఇప్పుడు ఇన్ని పంటలు సాగు చేస్తున్న క్రమంలో ఈ పంటలకు తెగుళ్ళు వస్తాయి, పురుగులు వస్తాయి, అన్నీ వస్తాయి కాబట్టి వాటికి మందులు కొట్టాలి.
అవును.
మందులు కొడుతుంటారు. మొదట మీరు వ్యవసాయం మొదలుపెట్టిన కాలంలో ఎట్లా కొట్టేటోళ్ళు మందు?
ఫస్ట్ మేము వ్యవసాయం మొదలుపెట్టినప్పుడు బీటీ పత్తి లేదు, మామూలుగా మన పురుగు మందులు అది.
ఉమ్. అదే అదే.
అప్పుడు మన తైవాన్ పంపులు కానీ 10 లీటర్ల పెట్రోల్ పంపులు అని ఉండే, గ్యాస్తో నడుపుతుంటే అవి భుజాలకు వేసుకొని బురదల్లో కొట్టిన రోజులు ఉండేవి.
ఆహాహా. ఇంజన్ సౌండ్ ఎక్కువ వస్తుంది కదా బాగా. ఆ, ఆ, ఆ.
బర్రు అని సౌండ్ వస్తుంది ఒకప్పుడు. దాని తర్వాత ఇప్పుడు నడిచేటి తైవాన్ స్ప్రేయర్లు వచ్చినాయి, మేడ్ ఇన్ జపాన్.
అవును అవును అవును.
అవి వచ్చినాక జర లీటర్ 20 లీటర్ల కెపాసిటీ. ఇక మనిషికి కూడా కాకపోతే వెయిట్ ఎక్కువ అని కొంచెం పొలం తొందరగా పని అయిపోతుంది అని చెప్పి దాంట్లోతో కొట్టినాం.
తొందరగా పని అవుతుంది, స్పీడ్గా అవుతుంది. గతంతో పోలిస్తే అప్పుడు వాటితోటి స్పీడ్గా అయింది. తైవాన్ స్ప్రేయర్,
స్పీడ్గా అయింది, బాగుంది అనుకున్నాం. ఇంకా తర్వాత ట్రాక్టర్లకు ఫిట్ చేసినాం పంపులు, ట్రాక్టర్ పంపులు.
ట్రాక్టర్ పంపులు, పైపు గుంజి కొట్టడం.
అట్లా ఏం లేదు, ట్రాక్టర్కే 2 సైడ్లు గన్నులు పెట్టి ఒక డ్రైవింగ్ చేస్తుంటే ఫస్ట్లో ఎట్లా ఉన్నాయంటే ఇద్దరం గన్నులు పట్టేది.
ఆహాహా, ఇట్లా. ఉమ్, ఉమ్. ఆ.
తర్వాత ఇప్పుడు ఎలక్ట్రిక్ వైపర్లు అని
వైపర్ వచ్చింది, ఇటు ఇటు గాలి కొట్టేస్తున్నాయి.
దాంట్లోకే ఫిట్ చేసి ఒక డ్రైవర్ ఒకడు ఉంటే దాంట్లోతో కొట్టుకుంటూ పోతున్నాం.
ఉమ్.
ఇప్పుడు 2.5 ఇయర్స్ అయితే 2.5 సంవత్సరాల నుంచి ఏమైందంటే డ్రోన్లు వచ్చినాయి మా దగ్గరికి.
ఆహాహా, మీ ఊర్లోనే.
మా ఊర్లో మా దగ్గర ఈ మా మాదారంలో ఈ రమేష్ అని ఫస్ట్ తెచ్చాడు మా దగ్గర ఒకటి ఫస్ట్ డ్రోన్.
అదే మీ ఊరైనా రమేష్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు 2.5 ఇది 2.5 సంవత్సరం.
అంటే ఈ పత్తి చేను ఇప్పుడు ఇది 2025లో ఉన్నాం,
ఇప్పుడు ప్రజెంట్గా 2025లో ఉన్నాము.
24లో కొట్టించిర్రా?
23, 24, ఇప్పుడు 25, మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం కొట్టిస్తారు. పత్తి చేను కూడా కొట్టించిర్రా Drone Sprayer తోటే?
పత్తి చేను మెయిన్ మాకు ఎట్లా అంటే పెద్ద మొత్తంలో ఉంటుంది కాబట్టి అవి అంటే మిగతా 3-4 ఎకరాలు ఉంటాయి, ఎట్లనైనా కొట్టుకుంటుంటాయి.
పత్తి చేనుకే మెయినా?
కానీ ఇప్పుడైతేనే మొత్తం డ్రోన్తోనే కొడుతున్నాము అన్ని పంటలు.
మొత్తం అన్ని పంటలు. పత్తికి కూడా ఎన్నిసార్లు కొడతారు పత్తికి ఒక సంవత్సరంలో జనరల్గా అయితే?
పత్తికి జనరల్గా వచ్చేసి ఒక 2 టైమ్స్ కలుపు మందు కొడతాం, ఒక 3 టైమ్ 3 దఫాలు పురుగు మందులు, అదే మన మెత్తటి మందు, తెగులు మందు.
ఉమ్. ఉమ్.
ఇంకో దీనికి ఇప్పుడు మనం ఈ పురుగు మందు స్ప్రే చేసినాం ఈ చేనుకు, మెత్తటి మందు, తెగులు మందు.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇంకో ఎలాంటి దోమ కానీ, పేను బంక కానీ, నల్లి కానీ డ్రోన్తోనే స్ప్రే చేసినాం చూడు.
ఉమ్, ఉమ్. ఎన్ని రోజులు అవుతుంది సుమారుగా?
దీనికి స్ప్రే చేసి ఒక దాదాపు ఒక 10 డేస్ అంటే 10 రోజులు అవుతుంది.
ఉమ్, ఉమ్.
దీనికి ప్రజెంట్గా స్ప్రే చేసి 10 రోజులు.
ఆహాహా. ఇప్పుడు ఈ తోటలో ఎన్నిసార్లు స్ప్రే చేసిర్రు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఇప్పటికీ 4 టైమ్స్ అయింది, 4 దఫాలు, 4 సార్లు, 2 సార్లు కలుపు మందులు, 2 సార్లు మామూలుగా తెగులు మందు, మెత్తటి మందు.
4 టైమ్స్ అయినా, 4 సార్లు అయిపోయింది అప్పటికే. ఉమ్. ఉమ్. తెగులు మందు.
ఇంకా పురుగు మందు లాంటివి ఏం స్ప్రే చేయలేదు, పురుగు రాలేదు కాబట్టి ఈ మెత్తదనానికి, తెగులుకు, ఈ కలుపుకు ఇప్పటికి మేము స్ప్రే చేసిన వరకు అయితే
ఆహాహా. అదే అదే. ఓకే. ఉమ్. డ్రోన్ తోటి మరి ఇంతకు ముందు ట్రాక్టర్తో కొట్టినప్పుడు ఎన్ని లీటర్ల ట్యాంక్? 500 లీటర్ల ట్యాంకులా?
500 లీటర్ల ట్యాంకి 2.5 నుంచి 3 ఎకరాల వరకు వస్తుంది అది ఒక ట్యాంక్ కెపాసిటీ.
ఉమ్. ఒక ట్యాంకు అంటే 2.5 150 లీటర్లు అట్లా పడుతుంది ఒక ఎకరానికి సుమారుగా.
150, 160 లీటర్లు ఒక ఎకరా ఈజీగా పడుతుంది.
160 లీటర్లు పడుతుంది. ఇప్పుడు ఎంత పడుతుంది మరి డ్రోన్ తోటి కొడితే
ఇప్పుడు డ్రోన్తో మినిమం 11-12 లీటర్లు దాని కెపాసిటీ.
Tank capacity?
ఇంచుమించు ఒక్క ఎకరాకు కొంచెం తగ్గొచ్చు అనుకో. ఇప్పుడు 4 ఎకరాలకు వచ్చేసి 5 ట్యాంకులు అట్లా.
4 ఎకరాలకు 5 ట్యాంకులు అట్లా కొడుతారు.
5 ట్యాంకులు అంటే 50 లీటర్ల నీళ్ళతో సరిపోతుంది.
అంటే ఒక ఎకరానికి సుమారు 10-12 లీటర్ల నీళ్ళే పడుతున్నాయి.
10-12.
10-12 లీటర్ల నీళ్ళు.
Drone tank capacity 12 litres అంటే 12 లీటర్లు, 11, 12 ఎకరాకు వస్తాయి.
11-12.
కాకపోతే ఇంకా కొంచెం మనం జరిపి కొట్టుకుంటే అనుకుంటే 90% అంటే 90% ఎకరాల, ఒక 10% మిగిలవచ్చు మినిమం ఎకరా.
కొద్దిగా తగ్గినా కూడా కలిసిందో కలవలేదు అన్న అనుమానం ఉండకుండా. అదే ఒక 12 లీటర్లే సరిపోతుంది. ఆడ 160 లీటర్లు ఏడా, ఇక్కడ 12 లీటర్లు ఏడా. మరి
ఇప్పుడు అట్లా ఎట్లా సరిపోతుంది Rajender Reddy గారు అంటే మంచిగా కలుస్తుంది.
అంటే మందు కలుస్తుందా మరి? మీకైతే మంచిగానే ఉందా ఫలితం?
అది ఇప్పుడు కొంతమంది అవగాహన లేక ఆలోచన లేక ఏమంటుండ్రు అంటే ఇప్పుడు 500 లీటర్లు కొట్టేదాన్ని 10 లీటర్ల మనతో మీరు ఎట్లా కొడితే ఎట్లా తెగులు ఇడుస్తున్నది, ఎట్లా కలుపుపోతుంది అని అడుగుతున్నారు మమ్మల్ని.
అవునవును అడుగుతారు, మిమ్మల్ని అయినా అడుగుతారు, మమ్మల్ని కూడా అడుగుతుంటారు అక్కడక్కడ.
ఇప్పుడు వాళ్ళ డ్రోన్లను కూడా అట్లా ఎట్లా పని చేస్తుంది, ఎట్లా పని చేస్తుంది, ఎవరు కొడతారు, అది చాలా క్వశ్చన్లు ఉన్నాయి అవి. అయితే అవి అనుభవం అవగాహన లేని వాళ్ళు అడిగేటివి.
మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్లో మేము కూడా అనుకున్నాం, మాకు సొంత ట్రాక్టర్లు ఉన్నాయి కదా, మేము 500 లీటర్లు ఈ 10 లీటర్లు ఆయన ఎకరాలు కొడితే గాలికి, ఆ గాలికి ఫస్ట్లో ఆ దుమ్ము కూడా కనిపించకపోయేది Rajender Reddy గారు.
అవునవును. గిన్ని నీళ్ళు కొట్టే కాడ గిత్తత నీళ్ళు ఏం పని చేస్తాయి? ఇన్ని ఆకులు తడవాలనా, చేను తడవాలనా?
మేము అనుకునేదే ఇది ఎంత అవుతుంది ఈ డ్రోన్లు అని అనుకున్నాం కొట్టనప్పుడు.
ఆహాహా.
ఒకసారి 2 సార్లు వాడినాక ఇప్పుడు అది దుమ్ము ఎక్కువ ఎట్లా అంటే మన పొగలాగా
మొత్తం స్ప్రింక్లర్ వాటర్ అంతా చిన్న చిన్న తుంపర్ల లాగా వస్తుంది, మంచు మంచు తుంపర్లు పడ్డట్టు.
ఊర స్ప్రెడ్ అయ్యి సన్న తుంపిరి దుమ్ములాగా, మామూలుగా మన మంచు అంటాం కదా, ఆ మంచు తుంపిరిలాగా దాంట్లో ఏమవుతుందంటే మందు పవర్ ఎక్కువ అవుతుంది.
ఆహా, నీళ్ళు తక్కువ నీళ్ళలో మందు పోస్తున్నాం కాబట్టి.
ఇప్పుడు 500 లీటర్లకు పోసేది 10 లీటర్లకు వస్తున్నామంటే మరి ఎంత అవుతుంది చెప్పండి?
అవును అవును.
ఒక లీటర్కు 100 ml అవుతుంది.
ఇప్పుడు ఇంతకుముందు 3 ఎకరాలకు ఎంత పోసేటోళ్ళు మందు? 500 లీటర్ల ట్యాంకులా?
3 లీటర్లు పోస్తాం ఇప్పుడైనా ప్రజెంట్గా అయినా
ఇప్పుడు కూడా ఎవరైనా ట్రాక్టర్తో కొట్టే వాళ్ళు ఉంటే 3 లీటర్లు పోస్తారు.
3 లీటర్లు ఇంకా మినిమం. నువ్వు కలుపు మందు కానీ తెగులు మందు కానీ
అంటే ఇప్పుడు మరి ఒక లీటర్కు ఒక ఇప్పుడు డ్రోన్లో కూడా ఒక ట్యాంకు 10-12 లీటర్లకు 1 లీటర్ పోయాలి కదా,
లీటర్ పోస్తున్నాం. మరి లీటర్కు తక్కువనే వస్తాం అనుకో, లీటర్ ఏం పోయాము, మరీ ఓవర్ డోస్ అవుతుంది.
లీటర్ పోస్తుర్రా? చాలా ఓవర్ డోస్ అవుతుంది.
లీటర్ పోస్తే కొంచెం చేను కూడా ఎఫెక్ట్ కావచ్చు.
అవును,
అంత 600 700
600-700 ml సరిపోతుంది.
ml సరిపోతుంది.
అంటే మందు తగ్గుతుంది, అప్పుడు పోసిన దానికంటే కూడా మందు ఖర్చు కూడా తగ్గుతుందిగా మీకు.
ఇప్పుడు ప్రజెంట్గా నేను ఒకటి తెగులు మందు కొట్టిన AGS అని మన క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. ట్రాక్టర్కు 1 లీటర్, అది కొంచెం పవర్ఫుల్ కాస్ట్లీ.
ట్రాక్టర్కు 1 లీటర్ కొట్టాలి, 1 లీటర్ కొట్టాలి
500 లీటర్స్కు 1 లీటర్ వచ్చేది. ఇప్పుడు అదే ఈ డ్రోన్కి వచ్చేసి ఎంత వేసినాం అంటే 100 ml వేయాలి, అంతే.
అంతే.
100 ml.
అంటే ఆ లెక్కన వేసుకుంటే 300 ml పోయాలి దీంట్లో 1 లీటర్ ఒక ట్యాంకుకు, కానీ మీరు 100నే పోస్తుర్రు.
ఆహా, ఎక్కువైతే 100 120 వేస్తున్నాం అంటే దాదాపు 7 నుంచి 8 ట్యాంకులు వస్తుంది.
ఆహాహా, 50-60% పైన మందు ఖర్చు తగ్గింది.
చాలా తగ్గింది. నువ్వు టోటల్గా 60-50 కాకుండా 40-50% తగ్గించుడు.
50-50 తగ్గింది. అప్పుడు అదేమో అప్పుడు 1 లీటర్ మొత్తం 3 ఎకరాలకు వస్తే ఇక్కడ 1 లీటర్ మొత్తం 6-7 ఎకరాలకు వస్తుంది
ఇప్పుడు అదే 1 ఎకరా 6 నుంచి 7 ఎకరాలు కొడుతున్నాం.
1 లీటరు.
ఇప్పుడు ఒక ట్రాక్టర్ పంపు నీళ్లు కొట్టాలంటే ఇప్పుడు ఈడ అయిపోయిందంటే మళ్ళీ ఆడికి మాదారం ట్యాంక్ ఆడుకోయి వాటర్ పట్టుకొని రావాలి.
అంటే పత్తి చేలల్లో నీళ్ళ సౌకర్యం ఉండదు కాబట్టి.
ఇంకా అంతటా ఉండదు కదా.
ఉండదు ఉండదు,
ఇంకేమైనా బోర్లు ఉన్నా ఆడికి ట్రాక్టర్ పోనీకి రాదు.
పోనీక రాదు.
ఏడ
ఏడ బోరు ఉంటే ఆడికి పోయి తెచ్చుకోవాలి.
అవైలబుల్ మనకు రూట్కు నీళ్ళు ఏడు ఉంటే ఆడికి పోయి పోసుకొని రావాలి. మళ్ళీ పోసుకొని వచ్చి మళ్ళీ ఒక ట్యాంక్ కొట్టే వరకు మినిమం గంట గంటన్నర టైం పడుతుంది ఒక ట్యాంక్ కొట్టే వరకు.
ఒక ట్యాంకర్ 3 ఎకరాలు కొట్టాలంటే.
హ్మ్.
ఇది దాదాపు ఒక గంటలో 8 నుంచి 10 ట్యాంకులు కొడతాం, 10 ఎకరాలు అయిపోతుంది.
8 నుంచి 10 ట్యాంకులు కొడతారు. మళ్ళీ అట్లా ఈ వాన పడ్డప్పుడు కొట్టొస్తుంది ఆ ట్రాక్టర్ తోటి?
వాన పడ్డప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది.
నిన్న మొన్న వాన పడ్డది అనుకోండి, ఇలా
ఇట్లా ఇట్లా ఇది అంటే మనం ప్రజెంట్గా మనం ఉన్నది ఇసుక నేల కాబట్టి, ఇసుక నేల కాబట్టి దీంట్లో నడుస్తుంది.
కొంచెం బిర్రు ఉంది.
ఇక రేగడి పొలాలు ఉంటాయి, ఎర్ర నేలలు, అలాంటి వర్షం పడ్డదంటే దాదాపు 1 వీక్ దగ్గర పొలాలకు ట్రాక్టర్ పోదు.
హ్మ్. పోదు,
ఆ వారం రోజుల వరకు మనం అట్లే ఆగి ఉంటే ఇక చేను తెగులు ఎక్కువ అవుతుంది, పురుగు ఎక్కువ అవుతుంది,
చేను తెగులు ఎక్కువ అవుతుంది. అవును, అలా మనిషి ఊరాదంటే పురుగు ఎందుకు ఆగుతుంది, తెగులు ఎందుకు ఆగుతుంది?
అది ఆగదు కదా, దానికి ఇంకా ఎక్కువ మనం ఇంకా పండుగ చేసుకుంటుంటుంది.
అదే పండగ చేసుకుంటుంది మంచిగా. కాబట్టి టైంకు మందు కొట్టాలి.
అట్లా అని ఇక దానితో కాకుండా మన ఈ డ్రోన్లతో స్ప్రే చేసుకోనికి మంచి సౌకర్యం.
దీంట్లో కాలు పెట్టాల్సిన అవసరం లేదు, పైనుంచి గాలినే కొట్టిపోతుంది.
మనం ఆడ రోడ్డు మీద ఉండి చేను మొత్తం స్ప్రే చేపిస్తున్నాం,
సో ఇప్పుడు అట్లాంటి కష్టం కూడా ఇబ్బంది కూడా లేకుండా అయిపోయింది.
నీళ్లు మోసే కష్టం లేదు. ఇప్పుడు మనిషికి టైం సేవ్, మందు ఖర్చు తగ్గింది, ఇంకా
మా టైం సేవ్, మందు ఖర్చు తగ్గింది. ఇప్పుడు అనుకూలంగా లేకున్నా కూడా బయట ఉండి కొట్టుకోవచ్చు.
బయట ఉండి కొట్టుకోవచ్చు. ఒకవేళ ఇంకా దూరం ఉందనుకో చేను కాడ కూడా దగ్గర తీసుకొస్తే మామూలుగా ఒక 2 లీటర్ల ఫిల్టర్ డబ్బాలు 20 లీటర్స్ ఉంటాయి కదా, 20 లీటర్లు, అవి 2 డబ్బాలు బైకుని పెట్టుకొని వచ్చినారన్నా 5 ట్యాంకులకు సరిపోతుంది నీళ్ళు.
అవి వేసుకొని అది నీళ్ళు, మంచినీళ్ళు, తాగే నీళ్ళు అటువంటి ట్యాంకులలో
అదే మన ఫిల్టర్ డబ్బాలు ఉంటాయి కదా 20 లీటర్లు, ఇట్లా బైక్ మీద పెట్టుకొని వచ్చి బాటలు తన కొంచెం లోపలికి వచ్చినా కానీ 4 డబ్బాలు తెచ్చుకుంటే 5 ట్యాంకులకు వస్తాయి.
అవునవును, అవి తెచ్చుకున్నా. ఆహాహా.
అట్లా కూడా నీళ్ళకు ఇబ్బంది లేదు మనకు, టైంకు.
అదే అదే నీళ్ళు ఎక్కువ కష్టపడి మోయాల్సిన అవసరం లేదు, సమయం కూడా తొందరగా అయిపోతుంది.
లేదు లేదు, ఏడుకో పోయి తెచ్చుకోవాలనేది లేదు. ఇప్పుడు ఈ డ్రోన్ ద్వారా దాదాపు 4 నుంచి 5 విధాల సౌకర్యాలు మెరుగుండేసారు Rajender Reddy గారు.
4-5 రకాలు మందు, సగానికి సగం మందు ఖర్చు తగ్గింది, కష్టం తగ్గింది, మళ్ళా టైం కలిసి వస్తుంది.
4-5 రకాల రైతుకు మందు ఖర్చు తగ్గింది, టైము కలిసి వస్తుంది,
వాతావరణం సహకరించకపోయినా మందు కొట్టుకోవచ్చు, టైంకు మందు కొట్టుకోవచ్చు.
టైంకు మందు కొట్టుకుంటున్నాం. వర్షం వచ్చిందన్నా ఇప్పుడు మధ్యాహ్నం వర్షం వస్తా అంటే పొద్దున్నే పోతే ఈ టైం వరకల్లా 11-15 ఎకరాలు కొట్టుకొని వస్తున్నాం. 7 గంటలకు పోతే 11-12 ఎకరాల వరకు, 12 గంటల వరకు నా చేను మొత్తం అయిపోతుంది చూడు, 30 ఎకరాలు కొట్టుకొని వస్తుంది.
ఆహాహా. మందు అయితే మంచిగానే కలుస్తుంది.
మంచిగా కలుస్తుంది, మందు కలవదనే డౌట్ ఎలాంటి ఆలోచన లేదు రైతుకు.
అదే అదే దిగుబడి సేమ్ ఉంటుందా?
దిగుబడి సేమ్, నో ప్రాబ్లం, అంతే వస్తుంది.
సేమ్, అంతకుముందు ఎంత వస్తుందో అంతే వస్తుంది,
కానీ ఇప్పుడు ఇది డ్రోన్తో కొడితే చేనుకి ఎఫెక్ట్ అవుతుందని కానీ, దిగుబడి తగ్గిందని కానీ, పురుగు మందు కరెక్ట్ పని చేయలేదని కానీ అలాంటిది ఎలాంటి సమస్య లేదు రైతుకు మాత్రం.
తగ్గింది అట్లా అని ఏం లేదు కాదు, అట్లా కూడా ఏం లేదు. ప్లస్ అసలైనది ఇంకా ఒక పెద్ద ఉపయోగం ఉంది ఏంటంటే, మందు ఎట్లా ఎవరు కొట్టినా, మనం కొట్టినా మనిషి కొట్టినా
ఇంకొకటి మీరు చెప్పేది ఏంటంటే నాకు అర్థమైంది, మనం ఇంతకుముందు పంపులతో స్ప్రే చేస్తున్నాగా ఆ మందు పవర్ వచ్చి మనుషులకు తగిలి హాస్పిటల్లో పాలు గాను, ఇక దవాఖానలకు నీడ పని పెండింగ్లో పడా, ఇక ఆరోగ్యం ఆగమైపోయి వేల వేల రూపాయలు హాస్పిటల్లోకి పెట్టుకొని వచ్చి మళ్ళీ వారం రోజులు మళ్ళీ పని బంద్ వ్యవసాయం పని బంద్ చేసుకొని అందరం ఆసుపత్రి పాలు కావడం.
ఈ ఆ తువ్వరంతా ఎంతో కొంత ముఖం మీద పడేది, ఒళ్ళు మీద పడేది, ఆరోగ్యం ఆగమైపోను.
ఫస్ట్ మెయిన్ పాయింట్ అది తగ్గించుడు మాకు చాలా మేము అనుభవించినాం అవన్నీ.
అది చాలా సౌకర్యం కదా.
మందులు కొట్టి ఇట్లా తైవాన్ స్ప్రేలతో ఇట్లా గాలిని ఇట్లా పైకి కొట్టుకుంటూ పోతే వచ్చి మొత్తం మంచిగా పడేది.
అవును, ఒక పక్క కాకపోతే ఒక పక్క గాలి తగులుతుంది కదా, వస్తూనే ఉంటుంది.
ఏ సైడ్ నాగా కొట్టినా తగిలేదు, అప్పుడు ఏం అనిపించకపోయేది. ఈవినింగ్ వరకు ఎఫెక్ట్ అయ్యేస్తాడు అది. ఇక స్లోగా పైజన్ అయినాక ఇక అది చాలా ఇబ్బందులు పడాము Rajender Reddy గారు మేము.
అదే అదే ఒళ్ళంతా దుద్దరు రావడం, అదైతే ఇప్పుడు మొత్తం పోయింది, ఇంకా దూరంగా నిలబడుతున్నాం.
100% లేదు. ఎలాంటి రైతుకు మందు పవర్ తగులుతుందని కానీ ఎఫెక్ట్ అవుతుంది అనే సమస్య మాత్రం 100కి 100% లేదు.
అదే అదే. ఖర్చు మరి మందు కొట్టించే ఖర్చు
ఖర్చు విషయంలో వచ్చేసి ట్రాక్టర్కి వచ్చేసి దాదాపు 800 నుంచి 1000 రూపాయలు కిరాయి 3 ఎకరాలు కొట్టేందుకు.
800, 3 ఎకరాలు కొడితేందుకు 500 లీటర్లు.
ఇప్పుడు
అదే 3 ఎకరాలు కొడితేందుకు ఇక్కడ 1500 అవుతుందా?
1500 అయితే మందు తగ్గుతుంది మనకు, మందు తగ్గుతుంది, టైం తగ్గుతుంది.
మందు తగ్గుతుంది సగానికి సగం.
ట్రాక్టర్కు దీనికి
అంటే మందుకు తగ్గే ఖర్చు ఈ కొట్టేట ఆయనకు సరిపోతుందా?
కొట్టేటాయనకు కిరాయి ఇయ్యంగా కూడా ఇంకా మనకి ఇంకా 10 రూపాయలు మనకే సేఫ్టీ అయితే సేఫ్ రైతుకు లాభమే కానీ నష్టం లేదు.
మనకే సేవ్ అయినట్టే, డబ్బులు సేవ్ అయినట్టే.
ఈ డ్రోన్కు ట్రాక్టర్కు ఈ మనుషులతో పెట్టి కొట్టాలంటే ఒక రోజుకు ఒక మనిషికి 1000 రూపాయలు కిరాయి కూలి.
అవును అవును.
ఇంకా నేను ఎంత కొట్టినానన్నా ఇద్దరు మనుషులు నీళ్ళు మోయాలి, మందు కలిపిపోయాలి. వాడు కొడితే పొద్దు వస్తానం కొడితే ఒక 3 ఎకరాలు కొడతాడు.
3-4 ఎకరాలు, 5-6 ఎకరాలు
3-4 ఎకరాలు కొడతాడు. కానీ ఆ పంపుతోని కొడితే కూడా మందు ఎక్కువ పడుతుంది. ఇంకా దీనికంటే ట్రాక్టర్ కంటే కూడా ఎక్కువ పడుతుంది మందు.
ఎక్కువ పడుతుంది.
అంత కరెక్ట్ కూడా పడదు. జర గాలి ఇట్లుంటే ఎక్కడ పోతే అక్కడనే.
అదే.
ఈ డ్రోన్ కూడా గాలి ఉంటే తుంపిరి పోతుంది. కానీ దాని గాలిని బట్టి ఎట్లా చేస్తాడు ఈ రమేష్ అంటే, ఇప్పుడు ఇట్లా సార్లు ఉన్నా సరే ఇట్లా గాలి ఉంటుంది కదా Rajender Reddy, ఇట్లా గాలి ఉంటే ఇట్లా కొడతాడు అన్నారు స్ప్రే అడ్డం
ఆహాహా, గాలి ఉన్న లైన్ కాకుండా దానికి ఆపోజిట్ లైన్ కొడతాడు.
గాలికి ఆపోజిట్ కొడితే ఎట్లా అంటే ఇటు నుంచి తుంపిరి ఇటు వెళ్ళిపోతుంటుంది కదా, ఇట్లా వెళ్ళిపోయి 1-2 సార్లు మిస్ అయినా ఈ గ్యాప్లో అది కవర్ అవుతుంటుంది అన్నట్లు.
అవునవును. ఆహాహా,
ఎప్పుడు ఇట్లా పోతుంటే గాలి ఇక్కడ పోతుంటుంది కదా, అనుభవం వచ్చింది కాబట్టి
అది ఇంకా ఆయనకు అనుభవం వచ్చింది కాబట్టి అది చేస్తున్నారు. ఎంత తీసుకుంటారు ఎకరాని లెక్కన్నా ట్యాంకు లెక్కన్నా?
ట్యాంకీకి 500, 450, 500 రూపాయలు తీసుకుంటారు వాళ్ళు కిరాయి.
ట్యాంకుకు 500. మొత్తలతల కూడా అంతే తీసుకునేటోళ్ళ ఫస్ట్లో కొట్టినప్పుడు?
ఇంకా ఫస్ట్ నుంచి కూడా తీసుకున్నారు, ఇప్పుడు కొంచెం ఇంకో 50 రూపాయలు తగ్గించారు. కొంచెం డ్రోన్లు కూడా ఎక్కువైనాయి.
ఫస్ట్
మా విలేజ్లో మొత్తం వచ్చేసి 9 డ్రోన్లు ఉన్నాయి ప్రజెంట్గా.
9 డ్రోన్లు ఉన్నాయా? ఆహా, మీ ఒక్క ఊర్లోనే
ఇప్పుడు రమేష్కు ఒక్కడే 4 డ్రోన్లు మెయింటైన్ చేస్తున్నాడు ఆయన.
వాళ్ళ తమ్ముడు ఆయన అందరూ కలిసి.
వాళ్ళ తమ్ముడు, ఇద్దరు ఆపరేటర్లు, ఆయన సొంతం, వాళ్ళే 4 డ్రోన్లు ఆపరేట్ చేస్తుండ్రు, మెయింటైన్ చేస్తున్నాడు, ఆపరేటింగ్ చేసుకుంటుండ్రు.
ఆహాహా, ఓకే ఓకే.
రైతులకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు.
మీరు ఒక్కరేనా ఇంకా మీకు తెలిసిన వాళ్ళు అందరు చాలామంది కొట్టిస్తున్నారా?
ఇప్పుడు మా కాలనీలో దాదాపు మా 10 ఇళ్ళల్లో మినిమం వచ్చేసి కాటన్ 200-300 ఎకర్స్ ఉంటుంది మా వరకే.
200-300 ఎకరాలు.
ఇంకా మా వరకు అయితే టోటల్గా డ్రోన్ స్ప్రేయరే. ఇప్పుడు వరిసేల కలుపు మందులు కూడా, తెగులు మందులు, బుడసేను కలుపు మందు, తెగులు మందు, మిర్చికి తెగులు మందు, మన మొక్కజొన్నకు తెగులు మందులు, అన్నిటికీ ఒక పత్తి అనే కాదు, టోటల్గా అన్నిటికీ డ్రోన్తోనే స్ప్రే చేపిస్తున్నాం మేము.
అన్నిటికీ దీంతోటే కొట్టిస్తారు.
మాకు మంచిగా టైం సేవ్ అవుతుంది, మందు సేవ్ అవుతుంది. టైంకు మందు కొట్టుకొని పోతున్నాం. ఏదైనా పని ఉందంటే పొద్దునే పోతే మధ్యాహ్నం వరకు కొట్టుకుంటాం, వేరే పని చూసుకొని వెళ్ళిపోతాం మళ్ళీ.
అదే అదే,
అదే ట్రాక్టర్ అయితే ఒక రోజు మొత్తం కొడితే 10 ట్యాంకులు కొడుతుంది.
టైం వేస్ట్ అయ్యేది. అవును, 3 ట్యాంకులు అట్లా కొడితే 10 ఎకరాలు అవుతుంది.
ఇంకా పోతాన దిగబడుతుంది, పోతాన నీళ్ళు దగ్గర ఉండవు, పోతాన తోవ సరిగ్గా ఉండదు, ట్రాక్టర్ పోతాన దిగబడుతుంది.
అవునవునవును అవును.
ఇంకైతే అదంతా ఏం లేదు, చేతుల మీద పట్టుకొని పోయి లేపితే కరెంటు తీగలు చెట్లు చేమలు లేకుంటే చాలు.
అంతే. అవి ఉంటే కొంచెం ఆపరేట్ చేసేటోళ్ళకి కొంచెం ఇబ్బంది.
అదే అదే.
ఏదన్నా కొంచెం ఆడ ఆడ గ్యాపులు కూడా పోవచ్చు, వీళ్ళు కొంచెం దూరం పోతారు కాబట్టి వాళ్ళు ఆ మెషిన్ సేఫ్ దాని కొరకు, డ్రోన్ సేఫ్ కొరకు.
అవునవును.
ఏడన్నా కొంచెం కొంచెం మిస్ అయితే మిస్ అవుతాయి. మా దగ్గర అయితే ఏవి లేవు.
ఇక్కడ ఏదో ముగ్గి మూలకు ఉన్నది కానీ ఎక్కడ కూడా అట్లే ఏం లేదు.
మా చేలల్లో అయితే ఏ కరెంట్లు లేవు, చెట్లు లేవు, పూరా ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉండేవి మా దగ్గర.
అదే అదే.
మీరు చూసిండ్రో
అవును, మొన్న ఆడ నిలబడ్డప్పుడు చూసినాం.
ఎంత దూరం చూసినా ఎన్నో ఒక పెద్ద చెట్టు ఉంటుంది అంతే, చిలకకు ఒకటి ఇట్లా నీడకు రైతులు ఇట్లా అన్నాలు తిననీకి నీడకు ఉండనీకి అని.
అదే అదే. ఇట్లనే నిలబడతాను చెట్ల పసల తోలుకొచ్చిన గొర్రె పిల్లలు వచ్చిన.
కానీ ఇంకెలాంటి వైర్లు కానీ ఫోన్లు కానీ చెట్లు కానీ లేవు. అటువంటి ఉన్న తానే వీళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది, కొంచెం ఆపరేటర్కు కొంచెం ఇబ్బంది.
అదే అదే. మీకు ట్రాక్టర్ స్ప్రేయర్ కూడా ఉందా ఇప్పుడు?
నా సొంతంగా ఉంది, సొంతం ట్రాక్టర్ స్ప్రేయర్ ఇప్పుడు వాడతలేము ప్రజెంట్గా అయితే.
దాన్ని ఏం వాడట్లేరు ఇక, పూర్తిగా పక్కకు పెట్టేసిండు.
ప్రజెంట్గా వ్యవసాయ పనికి ట్రాక్టర్ తప్ప మందు స్ప్రేయింగ్ అయితే వాడతలేము. మనుషులు కావాలి, దానికి నీళ్ళు కావాలి.
కష్టం ఉన్నదంతా.
ఇప్పుడు 500 లీటర్ల నీళ్ళు అయితే దాదాపు 50 ట్యాంకులు కొడతాడు, 50 ఎకరాలు కొడతాడు చూడు.
దీంతో పని ఈజీ అయిపోయింది. ఎకరాలు కొట్టవచ్చు, 50 ఎకరాలు. అదే ఒక్క 3 ఎకరాలు కొట్టే నీళ్ళతోటి.
ఏడన్నా దూరం గిట్లా నీళ్ళు అందుబాటులో లేకపోతే మా ట్రాక్టర్ ట్యాంకులో నీళ్ళు పోసుకొని పోతాం మేము, వెంబడే ముంచి పోసుకోవచ్చు.
ఆహా,
రోడ్డు మీద ట్రాక్టర్ పెట్టుకుంటాము, డ్రోన్కు ఆ దాంట్లోకి వెళ్ళి ముంచుకొచ్చి దీంట్లో పోస్తాం అన్నట్టు.
ఓహోహో, ఈ డ్రోన్ స్ప్రేయర్ల దాంట్లో నుంచి ముంచుకొని పోసుకోండి. ఓకే ఓకే,
ఇంకా ఊకే ఈ చిలక ఆ చిలకకు తిరగకుండా ఏమన్నా నీళ్ళు దూరం ఉన్న తాన ఇంకా దగ్గర ఉన్న తానే ఆయన ఒకడు కొడుతుంటే ఒకరు తీసుకొచ్చి పోస్తాం.
అదే. ఓకే ఓకే, మంచి ఉపయోగం ఉంది మీకైతే.
100% 100% డ్రోన్తో రైతుకు లాభమే కానీ ఎలాంటి నష్టం లేదు.
ఓకే ఓకే, రైట్.
నా అనుభవం నాకు తెలిసినంత వరకు అయితే ప్రజెంట్గా వాడుతున్నాం కాబట్టి నిన్న కూడా వాడిన విషయానికి తెగులు మందు మంచిగా ఉంది మాకైతే అన్ని విధాల.
అదే మీరు కొట్టిస్తున్నారు కాబట్టి మీకు తెలుసు. ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Okay right Rajender Reddy గారు.
ఇది రైతు సురేందర్ రెడ్డి గారు చెప్తున్నది. గత 2 సంవత్సరాలుగా, అంటే ఇప్పుడు ఇది 3వ సంవత్సరము, ఇలాంటి పత్తి చేను పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం 2 సంవత్సరాలు కూడా పూర్తిగా ఆ డ్రోన్ స్ప్రేయర్ తోటే మందు పిచికారీ చేయించాం. వరి చేనులో, మొక్కజొన్న చేనులో, వేరుశనగలో, మిర్చి వేస్తే మిర్చిలో, కంది చేను వేస్తే కంది చేనులో, ఏ పంట వేసినా కూడా పూర్తిగా డ్రోన్ స్ప్రేయర్లతోటే మందులు పిచికారీ చేయిస్తున్నాం అనేది వారు చెప్తున్నారు. వారే కాదు, వాళ్ళది మాదారం గ్రామం పక్కన ఉన్నటువంటి చిన్న గూడెము. ఆ గూడెంలో ఉన్న దాదాపు 10 కుటుంబాల వాళ్ళు అందరూ కూడా ఈ డ్రోన్ స్ప్రేయర్లతోటే మందులు పిచికారీ చేస్తున్నారని చెప్తున్నారు. మాదారం గ్రామంలో 9 అందరూ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఇదే డ్రోన్ స్ప్రేయర్లతోటి పిచికారీ చేయిస్తున్నారని చెప్తున్నారు.
ఇంకా మా పక్కన తోటి రైతులు కూడా అందరూ స్ప్రే చేసుకుంటారు.
మాదారం గ్రామంలోనే 9 డ్రోన్ స్ప్రేయర్లు చాలామంది పిల్లలు తీసుకొని వచ్చి వాటిని ఉపాధి మార్గంగా ఎంచుకొని డ్రోన్ స్ప్రేయర్లతో పిచికారీ చేస్తున్నారని చెప్తున్నారు.
ఉన్నాయి
ఒక ఎకరానికి 500 లేదా ఒక ట్యాంకుకి 500 ఎలా తీసుకున్నా ఒక ట్యాంక్ ఒక ఎకరానికి సరిపోతుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. ఒక 10% తక్కువగా పడినప్పటికీ కూడా ఇబ్బంది ఏం లేదు. గతంలో ట్రాక్టర్ స్ప్రేయర్ ద్వారా మందులు స్ప్రే చేసేవాళ్ళం. ఇంకా పూర్వం వ్యవసాయం మొదలుపెట్టిన తొలినాళ్ళలో అయితే పెట్రోల్ పంపులు, తైవాన్ పంపులతో స్ప్రే చేసేవాళ్ళం. ఆ కష్టం చాలా ఎక్కువ ఉండేది అప్పుడు మందు మోయాలంటే. తర్వాత ట్రాక్టర్ స్ప్రేయర్ తోటి పైపులు లాగే కొట్టారు. తర్వాత ఇట్లా వైపర్ సిస్టమ్ వచ్చింది.
వైపర్ సిస్టమ్.
అట్లా కూడా స్ప్రే చేసాం. ఒక 500 లీటర్ల నీళ్లు ట్యాంకర్లో పోసుకొని మందు కలిపి స్ప్రే చేస్తే 3 ఎకరాల వరకు సరిపోయేది. కానీ అలా స్ప్రే చేయడానికి ఒక గంట, గంటన్నరకు పైగా టైం పడుతుంది.
పడుతుంది,
దానికి నీళ్లు అందుబాటులో లేకపోతే మళ్ళీ దూరం వెళ్ళి ట్యాంక్ నింపుకొని రావాల్సి ఉంటుంది. ఇన్ని రిస్కులు ఉండేవి. ఒకవేళ వర్షం పడి కొంచెం చేను దిగబాటు ఉన్నట్లయితే, కాలు పెట్టడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఆ వాతావరణం పోయి పూర్తిగా నేల గట్టిబారిన దాకా కూడా అడుగు పెట్టడానికి అవకాశం లేదు, మందు పిచికారీ చేయడానికి అవకాశం లేదు. ఆ లోపల ఆ పురుగు ఉంటే పురుగు ముదిరిపోతుంది, ఎక్కువ తెగులుంటే తెగులు ముదిరిపోతుంది, ఇట్లా నష్టం చాలా జరుగుతుంది. కాబట్టి ఈ డ్రోన్ స్ప్రేయర్ వచ్చిన తర్వాత ఇలాంటి కష్టాలన్నీ కూడా తగ్గిపోయాయి. గత 2-2.5 సంవత్సరాలుగా మేమైతే అన్ని పంటల్లో వాడుతున్నాం. కేవలం 500 అంటే ఒక ఎకరానికి 160-170 లీటర్ల నీళ్లు స్ప్రే చేసిన పరిస్థితి నుంచి ఇప్పుడు 10-12 లీటర్ల నీటిని మాత్రమే ఒక ఎకరానికి స్ప్రే చేస్తున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. గతంలో ఏ విధమైన ఫలితాలు వచ్చాయో ఇప్పుడు కూడా అదే ఫలితం వస్తుంది తప్పితే డ్రోన్ స్ప్రేయర్ ద్వారా పిచికారీ చేయడం వల్ల ఏదైనా రిజల్ట్ తగ్గిందా అనే అపోహ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఏం లేదు.
నేనైతే వాడుతున్నాను, నాకైతే అదే ఫలితం వస్తుంది. నాతో పాటు మా ఊర్లో, మా గ్రామంలో చాలామంది ఈ విధంగా
చుట్టుపక్కల విలేజ్లో కూడా మా రిలేషన్లో కూడా పంపిస్తాం రమేష్ని.
మీరే పంపిస్తారా?
మేమే పంపిస్తాం, చాలా ఊర్లకు పంపించిన నేను.
సో ఈ గ్రామంలో ఉన్న రమేష్ అని వాళ్ళకి ఆపరేట్ చేస్తున్నారు. ఆయనని మేము చుట్టుపక్కల గ్రామాలకు కూడా మాకు తెలిసిన బంధువుల దగ్గర కూడా పంపిస్తున్నాం అనే విషయాన్ని కూడా వారు చెప్తా ఉన్నారు.
పంపిస్తున్నాం.
దాదాపు 30 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నామని చెప్తున్నారు. వరి ఒక 7-8 ఎకరాల్లో వేసుకుంటున్నారు. ఈ పత్తి తీసిన తర్వాత మొక్కజొన్నలు వేసుకుంటాం. కొన్ని సందర్భాల్లో యాసంగి సీజన్లో వేరుశనగ వేస్తాం, అందులో కూడా పిచికారీ చేయిస్తున్నామని చెప్తున్నారు. మందు ఖర్చు తగ్గుతుంది సగానికి సగం వరకు. గతంలో ఒక 500 లీటర్ల నీటిలో కొన్ని రకాల మందులు 1 లీటరు కలిపే ఉంటే ఇప్పుడు 10-12 లీటర్ల డ్రోన్ ట్యాంకులో 100 ml మాత్రమే వేసుకుంటాం. అట్లా 7-8 ట్యాంకుల వరకు వస్తుంది. అప్పుడు 500 లీటర్ల నీటిలో ఒక ట్యాంక్ కలిపితే, 1 లీటర్ కలిపితే అది 3 ఎకరాలకు సరిపోయేది. కానీ ఇప్పుడు 6-7 ఎకరాల వరకు కూడా అదే మందును తక్కువ నీళ్ళలో కలుపుతున్నాం కాబట్టి సరిపోతుంది అని చెప్తున్నాను.
సరిపోతుంది.
అంటే మందు ఖర్చు సగానికి సగం తగ్గుతుంది, కష్టం తగ్గుతుంది, నీళ్లు తెచ్చుకోవాల్సిన ఇబ్బందులు లేవు.
ఇప్పుడు ఆ మిగిలిన మందుల ఆపరేటర్ ఛార్జెస్, డ్రోన్ కిరాయిలు ఓన్ కూడా రైతుకు లాభమే కానీ నష్టం లేదు.
డ్రోన్ ఆపరేట్ చేసుకుంటున్నందుకు పోయే ఖర్చులు పోయినా కూడా రైతుకు ఇంకా మందు ఖర్చు రూపంలో కొన్ని డబ్బులు మిగులుతున్నాయే తప్ప నష్టం అయితే లేదు అనేది వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు.
మిగిలిన నష్టం ఎలాంటి లేదు.
దాంతోపాటుగా చాలామంది మందులు స్ప్రే చేయడం వల్ల ఆ మందు పవర్ అనేది గాలిలో తుంపర్ల రూపంలో మీద పడి ఒంటి మీద పడి ఆరోగ్యం ఆగం కావడం, చాలా శారీరక సమస్యలు చాలా వచ్చి ఇబ్బంది పడుతూ ఉంటారు, అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటారు.
మెయిన్ అది
మేము కూడా అలాంటి ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నాము, చాలాసార్లు ఇబ్బంది పడ్డామని కూడా చెప్తున్నారు.
ఎదుర్కొన్నాం చాలా.
ఇప్పుడు అలాంటిది ఏదీ లేదు. చేను గట్టు పక్కన నిలబడి, రోడ్డు పైన నిలబడి గాల్లోనే డ్రోన్ స్ప్రే ద్వారా స్ప్రే చేసుకోగలుగుతున్నాం. ఈజీగా ఉంది, పని తొందరగా పూర్తవుతుంది, ఎక్కువ సమయం పట్టడం లేదు. కాబట్టి ఇది చాలా బాగా ఉంది. ఏ విధమైన అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైనా నిర్మోహమాటంగా స్ప్రే చేయించుకోవచ్చు అనేది కూడా వారి అనుభవం ప్రకారం వారు చెప్తున్నారు.
లేదు లేదు,
ఎవరైనా ఎక్కడైనా ఒకవేళ ఇంకా కూడా అనుమానం ఉంటే ముందుగా కొంత భూమికే స్ప్రే చేయించి చూడండి, మీద సమీపంలో ఉన్నప్పుడు అలా చూసుకొని ఆ రిజల్ట్ ఎలా ఉందో పరిశీలించి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అట్లా.
ఒక 2 ఎకరాలకు స్ప్రే చేయించి మిగిలిన 4 ఎకరాలకు గతంలో ఏ పద్ధతిలో ట్రాక్టర్ ద్వారానో లేదో ఇంకో స్ప్రేయర్ ద్వారానో స్ప్రే చేసుకుంటే అలా చేసుకోవచ్చు.
తర్వాత
ఈ 2 ఎకరాలకు ఏ ఫలితం వస్తుంది, ఆ మిగిలిన పంటకు ఏ ఫలితం వస్తుందో కూడా చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత బాగుంది అనుకుంటేనే మరుసటి సంవత్సరం దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. అంతే.
సో అట్లా కూడా చేసుకొని పరిశీలించిన తర్వాత మాత్రమే పెద్ద మొత్తంలో మిగిలిన అంతటి భూమికి కూడా ఆ విధంగా డ్రోన్ స్ప్రేయర్ల ద్వారా మందు పిచికారీ చేసే పనిని చేసుకుంటే ఇంకా మంచి ఫలితం పొందడానికి కూడా అవకాశం ఉంటుందని రైతు బడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్కారం.